శివ అష్టోత్తర శతనామ స్తోత్రం పారాయణ చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి? ఈ శివ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని స్వయంగా శ్రీమన్నారాయణుడే పార్వతీదేవికి ఉపదేశించడం జరిగింది. అందువల్ల ఈ శివ అష్టోత్తర శతనామ స్తోత్రానికి గురువు ఎవరు అంటే శ్రీమన్నారాయణుడు, అంటే నారాయణ మూర్తి అన్నమాట, నారాయణ స్వామి. మరి ఈ శివ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని నారాయణుడు పార్వతీదేవికి ఉపదేశించడం జరిగింది. పార్వతీదేవి ఈ శివ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల పార్వతీదేవికి శివుడితోటి వివాహం అనేది జరిగింది. అట్లా అంటే ఈ శివ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా 3 సంధ్యలలో పారాయణం చేసుకోవచ్చు. అట్లా ఒక సంవత్సరం పాటు పారాయణ కనుక చేసినట్లయితే వంశం అనేది తరిస్తుంది, వంశవృద్ధి అనేది జరుగుతుంది. ఈ శివ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని ఒక్కసారి పారాయణం చేస్తే గనక అది 3 సార్లు రుద్ర నమకం చేయడంతో సమానము. అంటే రుద్ర నమకం అందరం చేయలేం కదా. రుద్ర నమకం చేయాలంటే అది స్వరయుక్తంగా ఉంటుంది. వేదం తెలిసిన వేద పండితులు మాత్రమే రుద్రనమకం చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అట్లా కాబట్టి మనం రుద్రనమకం అందరూ చేయలేరు కాబట్టి రుద్రనమకం 3 సార్లు చేస్తే ఎంత ఫలితం వస్తుందో అట్లా శివ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని ఒక్కసారి పారాయణం చేసినా చాలు, అంతటి ఫలితం అనేది వస్తుంది. అంటే శివ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణం వల్ల నవగ్రహ దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. శివ అష్టోత్తర శతనామ స్తోత్ర పారాయణం వల్ల వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. ఎందుకంటే పార్వతీదేవి తన వివాహం శివుడితో జరగడానికి ఈ శివ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పారాయణం చేసింది. అదేవిధంగా ఈ శివ అష్టోత్తర శతనామావళితో అంటే శివ అష్టోత్తర శతనామ స్తోత్రంలో ఉన్నటువంటి నామాలతోటి మనము శివుడిని పూజించుకోవచ్చు. అంటే శివుడిని అంటే ఒక్కొక్క శివ అష్టోత్తర శతనామ స్తోత్రంలో ఉన్నటువంటి శివ అష్టోత్తర శతనామావళిలో ఉన్న ఒక్కొక్క నామంతో శివుడిని బిల్వాలతో కానీ లేదా తులసి దళాలతో కానీ మనము పూజించుకోవచ్చు. దానివల్ల వంశం అనేది తరిస్తుంది, త్వరగా వివాహం జరుగుతుంది. అదేవిధంగా నవగ్రహ దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి.